గొల్లప్రోలు పట్టణంలో రైల్వే స్టేషన్ వద్ద వేంచేసి ఉన్న శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం నుండి పదకొండవ స్థిరవారం ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు గొల్లప్రోలు నుండి తొమ్మిది వేల సంవత్సరాల విశేష చరిత్ర కలిగిన తొలి తిరుపతి పాదయాత్రగా శ్రీరామ కోవెలల వివిధ ఆలయముల నుండి రెండు వేల మంది భజన సమాజములు భగవన్నామ స్మరణ చేస్తూ తొలి తిరుపతి విశేష సంఖ్యలో మహాపాదయాత్ర కొనసాగుతుంది.